హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయాన్నిచ్చిన దేవాది దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పదో వచనము. పాడైపోయిన పట్టణములు మరలా కట్టబడును. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క గొప్ప ప్రేమను బట్టి నిత్యము మనము ఆయన్ని ఎంతగానో స్తుతించవలసిన వారిగానున్నాము. ఈరోజు ఆయన మనకిచ్చి ఉన్న వాగ్దానాన్ని బట్టి మనము మన యొక్క లైఫ్లో ప్రతి ఒక్క విషయంలోనూ ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నాము అనేది ఒకసారి గమనించుకొని ఈరోజు యేసయ్య మనకిచ్చిన వాగ్దానాన్ని మనం ఒకసారి చూసినట్లయితే, మరి ఈ వాగ్దానము మన లైఫ్లో మనకు ఎదురవుతున్న ఏ పరిస్థితిని మార్చగలిగిద్ది, ఈ ఏ పరిస్థితి నుండి ఏ ఇబ్బంది నుండి నన్ను ఈ యొక్క వాగ్దానము మరి నన్ను ధైర్యపరిచి ఆ యొక్క బలహీనత నుండి నన్ను ఇడిపించగలిగిద్ది అని ఆశ కలిగి ఈ వాగ్దానాన్ని బట్టి మరి నమ్మకము కలిగి బలహీనతల నిమిత్తం దేవుని చెంత ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి మరి ప్రార్థించేవారిగా ఉన్నప్పుడు తప్పక మరి ఈ వాగ్దాన ఫలాన్ని మనం పొందుకునేవారిగా ఉంటాము. యేసుక్రీస్తు ప్రభువారు ఈ యొక్క మాటను మరి ఇశ్రాయేలీల ప్రజలను బట్టి మరి మాట్లాడినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాము. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన కాపుదలను, ఆయన క్షేమాన్ని, మరి ఆయన యొక్క మేలులను, ఆయన యొక్క గొప్ప కార్యాలని మనము చూసినట్లయితే ఆయన ఇశ్రాయేలీల పట్ల ఎన్నో గొప్ప కార్యాలు చేశారు. మరి ఆయన ఆకాశం నుండి మన్నాని కురిపించారు, మరి బండ నుండి నీటిని రప్పించారు, మరి ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసినట్లుగా అలా మనము ఇశ్రాయేలీల యొక్క జీవితాన్ని వారి గురించి మనం బైబిల్లో చూసినట్లయితే వారి పట్ల మరి దేవుడు ఎంత గొప్ప మరి ఆయన కార్యాలు వారి పట్ల చూపించారో మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాము. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు ఈ యొక్క వాక్కు ద్వారా మరి ఈ మాట ద్వారా ఏ నిమిత్తమైతే మనం ముందుకు వచ్చి ఉన్నారో, మరి ఏ నిమిత్తమైతే పాడైపోయిన పట్టణములో మరలా కట్టబడునని మరి ఆయన పరిశుద్ధ ఆత్మ ద్వారా మరి ఆయన పరిశుద్ధ గ్రంథంలో నుండి మరి వాక్కు ద్వారా మనతో మాట్లాడుతున్నారో మనము గమనించుకొని మరి నిజంగా ఇంతకుముందు అన్ని విషయాల్లో కుటుంబ విషయంలో కానివ్వండి, లేక ఆరోగ్య విషయంలో కానివ్వండి, లేక ఏ విషయంలోనైనా ఇదివరకు అన్నిట్లో కూడా బెటర్గా ఉండి ఇప్పుడు మరి ఆ యొక్క పరిస్థితులను బట్టి మరి ఏ విషయంలో మరి పాడైపోయినట్లుగా మరి వెనకబడిపోయినట్లుగా ఉన్నామో, మరి వాటి నిమిత్తము బాధపడేవారుగా దుఃఖించేవారుగా మనలో ఎవరమన్నా ఉన్నామేమో, దాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఈరోజు ఈ మాట మనకు తెలియపరుస్తూ ఉన్నారు. నిజంగా యేసుక్రీస్తు ప్రభువారు మరి ఆయన మాట్లాడాలి అనుకున్నప్పుడు ఆయన మరి ఏ రూపంలోనైనా ఎలా అయినా ఆయన మనతో మాట్లాడగలరు. ఒక్కసారి మనము యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులను చూసినట్లయితే ఆయన ఎటువంటి వారిని ఎన్నుకున్నారు, ఎటువంటి వారి ద్వారా మరి ఆయన సేవ చేయించుకున్నారు అని మనం గమనించినట్లయితే ఆయన మరి చేపలు పట్టేవారి వారిని ఎన్నుకున్నారు. మరి ఆ చేపలు పట్టేవారు ఉదయం లేవడము వారి పని, ఇంకా వారు రాత్రంతా చేపల కోసము వలలేస్తూ ఆ చేపల కోసమే ఇంకా వారు గడిపే వారి సమయం అంతా కూడా ఆ చేపలను పట్టడానికి గడిపే అటువంటి మనుషులతో మరి అటువంటి వారిని దేవుడు ఎన్నుకొని ఆయన శిష్యులుగా ఆయన ఎంచుకొని ఆయన వాళ్ళ ద్వారా మరి ఆయన మరి ఆయన యొక్క సువార్తను చేయించినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాము. మరి వారు సువార్త చేస్తున్నప్పుడు మరి ఎంతోమంది ఆశ్చర్యపోయినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాము. మరి అంత గొప్ప దేవుడు ఈరోజు ఏ రూపంలోనైనా కానివ్వండి, ఎవరి రూపంలోనైనా కానివ్వండి, ఆయన ఎవరి ద్వారా అయినా కానివ్వండి, మరి అవి యూట్యూబ్ ఛానల్స్ ద్వారా కానివ్వండి, లేక టీవీ ఛానల్స్ ద్వారా కానివ్వండి, లేక కూడికల ద్వారా కానివ్వండి, సంఘ కూడికల ద్వారా కానివ్వండి, ఏ రూపంలోనైనా దేవుడు ఎవరి విశ్వాసుల ద్వారా కానివ్వండి, ఎవరి ద్వారా అయినా ఆయన ఒక మాట తెలియపరిచినప్పుడు ఆ మాటను మనం వినేవారిగా ఉన్నప్పుడు మరి విన్న వాళ్ళు మరి యొక్క ఫలితాన్ని కూడా పొందుకునేవారిగా ఉంటారు. ఇప్పుడు ఒక చెట్టు దగ్గర మరి కొన్ని మామిడి పళ్ళు ఉన్నాయి. ఇక్కడున్న మామిడి పళ్ళన్నీ నేను ఈ చెట్టు దగ్గర ఉన్న వారందరికీ ఇస్తాను అన్నప్పుడు ఆ చెట్టు దగ్గర ఉన్న వారందరూ మరి విన్నట్లయితే నిజంగా వారు విన్నారు కాబట్టి ఆ పండ్లు ఇస్తానన్నారు కాబట్టి వారు ఇచ్చే సమయానికి వారు ఖచ్చితంగా ఆ పండ్లు తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. మరి ఆ చెట్టు దగ్గరే ఉండి మరి ఆ మాటలు కూడా వినకుండా వారి యొక్క ఆలోచనలు వారి యొక్క మైండ్ ఎక్కడో పెట్టుకుని ఉన్నవారు ఆ మాట వినలేరు, ఆ ఫలాన్ని కూడా పొందుకోలేరు. అలాగే దేవుని విషయంలో కూడా.
మరి అనేక రీతులుగా ఆయన వాక్కు అనేది బయలుచూ ఉండగా మరి అది ఏ రూపంలోనైనా కానివ్వండి, కానీ ఆయన వాక్కును మనం తీసుకున్నప్పుడు, మన లైఫ్లోకి తీసుకున్నప్పుడు, ఆ యొక్క ఆ ఇని దాన్ని మనము మన లైఫ్లోకి తీసుకున్నప్పుడు ఆ ఆ పండు ఎలా అయితే ఆ మామిడి చెట్టు దగ్గర ఉన్న వాళ్ళు ఆ ఫలాన్ని ఎలా అయితే పొందుకున్నారో, అలాగే ఖచ్చితంగా దేవుని వాక్కును మరి ఏ రూపంలో మాట్లాడినా మరి ఆయన మాటను తీసుకున్న వారికి మరి ఆ ఫలం అనేది, ఆ యొక్క ఫలితం అనేది తప్పకుండా దేవుడు ఇస్తాడు. కాబట్టి ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు ఏ నిమిత్తమైతే మరి పాడైపోయిన పట్టణములు మరలా కట్టబడునని ఆయన పరిశుద్ధ గ్రంథం ద్వారా సెలవిస్తున్నారు. అది నిజంగా మన కుటుంబ విషయంలో కానివ్వండి, మన యొక్క ఆత్మీయ విషయంలో కానివ్వండి, లేక మన చదువు విషయంలో కానివ్వండి, లేక మన యొక్క ఏ నిమిత్తమైన మన క్యారెక్టర్ విషయంలో కానివ్వండి, లేక కుటుంబ పరిస్థితుల విషయంలో కానివ్వండి, అనారోగ్యాల విషయంలో, ఏ విషయంలోనైనా ఒకవేళ మరి మనము పాడైపోయినట్లుగా ఇది వరకటి కంటే కూడా ఇప్పుడు మరీ ఎక్కువగా దిగజారిపోయినట్లుగా, మనకే తెలియకుండా మన పరిస్థితులన్నీ మారిపోయినట్లుగా ఉంటే, మరి ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు మనలను ధైర్యపరచడానికి, మనలను బలపరచడానికి, మనలను ఆయన శక్తితో నింపడానికి, మనలను ఆయన వేరొకరి ముందు మాదిరికరంగా నిలపడానికి ఆయన ఈ వాక్కును, ఈ యొక్క పరిశుద్ధ వాక్కును మరి ఆయన వాగ్దానాన్ని మనకు తెలియపరుస్తున్నారని మనం నమ్మేవారిగా ఉండాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తూ ఉండగా మరి మనము నమ్మి మరి ఆయన చెప్పు ప్రతి మాటను కూడా ఆ పరిశుద్ధ గ్రంథము నుండి బయలువచ్చు ప్రతి మాటను మనము మరి మనము వినేవారిగా, మరి వాటిని అంగీకరించేవారిగా, వాటిని అనుసరించి నడిచేవారిగా మనం ఉన్నప్పుడు తప్పక మనం మంచి ఫలితాన్ని అనేది మనం పొందుకునేవారిగా ఉంటాము. మరి ఆయన ప్రేమ ఎంతో గొప్ప ప్రేమ. ఆ గొప్ప ప్రేమ నిమిత్తమే మనందరము కూడా మరి అనుదినము మన హృదయంలో ఏదో ఒక పాపపు తలంపుతో మనం ఉంటాము. కనీసం మన చుట్టుపక్కల ఉన్న వారిపైన లేదా ఎవరొకరి మీదైనా మనము ఈర్ష్య చెందేవారిగా ఉంటాము. మరి అది కూడా పాపమే. అయినప్పటికీ కూడా మరి దినమంతా ఇటువంటి ఆలోచనలు ఎన్నో చేసే మనల్ని మరి ఆయన అంత మిక్కిలిగా ప్రేమిస్తూ మనలను ధైర్యపరుస్తూ మరి మనలను ముందుకు నడిపించడానికి ఆయన పరిశుద్ధ గ్రంథం ద్వారా ఆయన ఇచ్చిన వాగ్దానాలు మరి ఆయన మనకు అనేక రీతిలుగా తెలియపరుస్తూ ఉండగా.
వాటిని బట్టి మనం ధైర్యం తెచ్చుకొని మరి మనము ఆయన బిడ్డలుగా ఉండునట్లుగా ఆయన పరిశుద్ధ గ్రంథం ద్వారా సెలవిస్తున్నారు. ఆయన ఆయన బిడ్డలైన వారిని తలగా నియమిస్తా కానీ తోకగా నియమించనని ఆయన సెలవిస్తూ ఉండగా, మరి నిజంగా ఆయన బిడ్డలు నేను ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభువారి బిడ్డనే, తెలిసి తెలియక చేసిన కొన్ని మిస్టేక్స్ వల్ల తెలిసి తెలుసో తెలియకో కొన్ని పరిస్థితులన్నీ తారుమారైపోయి ఇప్పుడు నా యొక్క బ్రతుకు, నా యొక్క కుటుంబము, నా యొక్క పరిస్థితులు పాడైపోయినాయి అని అనుకుంటున్న వారికి మరి యేసుక్రీస్తు ప్రభువారు, మరి ఆయన పట్టణములే కట్టగలిగిన యేసుక్రీస్తు ప్రభువారు మరి ఆయన ఆయన గొప్ప కృపతో ఖచ్చితంగా మరి జీవితాలు, మన జీవితాల్లో మనకున్న పరిస్థితులన్నిటినీ ఆయన సరిచేసి మరి ఆయన కృపను నింపి ఆయన ఆయన బిడ్డలైన వారిని వేరొకరికి మాదిరికరంగా నిలిపి ఆయన నామానికి మహిమ తెచ్చుకోవాలని ఆయన ఇస్తున్న వాగ్దానాన్ని బట్టి మనము సంతోషించి ఆయన వాగ్దానాన్ని విని వాటిని అనుసరించే వారిగా మనం ఉన్నప్పుడు తప్పక మనము కూడా మన మన జీవితంలో గొప్ప కార్యాలు పొందుకొని మరి యేసుక్రీస్తు ప్రభు వారి ప్రేమలో వర్ధిల్లే వారిగా, వేరొకరికి మాదిరికరంగా, వేరెవరు చూసినా నిజంగా ఇలా ఉండాలి అన్నట్లుగా మన బ్రతుకులను ఆయన మార్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. కనుక మన బ్రతుకులను ఆయన చేతికి అప్పచెప్పుకొని మరి భయము భక్తి కలిగి యేసుక్రీస్తు ప్రభు వారి పట్ల మరి భయము భక్తి నమ్మకము ఎక్కువగా మన యేసుక్రీస్తు ప్రభు వారి పైన ఉన్నప్పుడు మరి భయము ఉండడం వల్ల మరి ఆయనకి విరోధమైన పనులు చేయము, భక్తి ఉండడం వల్ల మనము ఆయన్ని స్తుతించగలుగుదాము. మరి మనము భయము భక్తి కలిగి ఉన్నప్పుడు మరి పాపంలో పడకుండా మరి ఒక్క యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చేసిన మేలును బట్టి ఆయన స్తుతించే వారిగాను ఉంటాము. ఆయన ఈ సర్వ సృష్టిని కేవలము ఆయన నామాన్ని స్తుతించడం కొరకు, ఆయన నామానికి మహిమకార్థంగా నిలుపుకోవడం కొరకే ఈ సమస్త లోకాన్ని ఆయన చేసి ఉండగా మరి భయము భక్తి ఈ రెండు ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో ఖచ్చితంగా మరి మన ప్రభువుని మనము స్తుతించే వారిగా ఉంటాము. మరి ఆయన రాజ్యంలో మనం తప్పక చోటు సంపాదించుకునే వారిగా ఉంటాము. మరి యేసుక్రీస్తు ప్రభువారు అనేక రీతులుగా మొదట నా నీతిని నా రాజ్యమును వెతుకుడు అని ఆయన పరిశుద్ధ గ్రంథం ద్వారా సెలవిస్తూ ఉండగా మరి ఆయన్ని ఎతికే వారిగా మనం ఉండి మరి ఆయన ఇచ్చున్న ప్రతి వాగ్దాన ఫలాన్ని మన జీవితాల్లో మనం పొందుకొని మరి ఆ వాగ్దానాల్ని మనం చూసినప్పుడు ఈ వాగ్దానం యేసయ్య నా పట్ల నెరవేర్చారా అని తలంపు మన హృదయంలో మనమే మొదటిగా మనకి మనమే దేవుని నామంలో సాక్షులుగా మనకి మన హృదయంలో మనమే నిలిచినట్లుగా మరి ఆయన గొప్ప కార్యాలు మనం పొందుకున్నట్లుగా ఆయన పైన నమ్మకము నుంచి మరి ఈ వాగ్దానాన్ని మనం పొందుకున్నట్లుగా యేసుక్రీస్తు ప్రభువారి పేరట మనం ప్రార్థిస్తూ ఆ యొక్క ఆ వాగ్దాన ఫలాన్ని పొందుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవా యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. గొప్ప కార్యములు చేయగలిగిన శక్తిమంతుడవు నీవయ్యా. ఈ లోకంలో నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. గొప్ప దేవ, మరి ఇదిగో ప్రభా, ఈరోజు మీరు మాకు ఇచ్చిన వాగ్దానము ప్రభా, ఇదిగో ప్రభా, పాడైపోయిన పట్టణములను మరలా కట్టిస్తానని ప్రభా, కట్టబడునని ప్రభా, మీ పరిశుద్ధ గ్రంథం ద్వారా మాకు వాగ్దాన రూపంలో మీరు సెలవిచ్చిన విధానాన్ని బట్టి వందనాలు ప్రభా. మరి ఇదిగో ప్రభా, మా యొక్క బ్రతుకుల్లో ప్రభా, ఇదిగో ప్రభా, ఎక్కడ ఏ బలహీనత వల్ల బాధపడుచున్నామో తండ్రి, ఆ ప్రతి బలహీనతలను నాయన ఆ చెడంతటిని తీసివేసి నాయన నీ కృపతో నింపమని, నీ బిడ్డగా ప్రభా, నీ బిడ్డలుగా ప్రభా యేసయ్య, నీ నామానికి మహిమకరంగా వేరొకరికి మాదిరికరంగా నాయన మమ్ము నింపి తండ్రి, నీ పరిశుద్ధ ఆత్మలో మమ్ము నడిపించి ప్రభా, నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise Lord.